నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. ఓం గోమాత్రే నమః. ఈరోజు 23వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. ఈరోజు ఆదివారం. ఈరోజు మనం పంచాంగంలోని విశేషాన్ని తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళ పక్షంలో ఈరోజు పాడ్యమి తిథి ఉదయం 5:44 పూర్తవుతుంది. ఆ తర్వాత బహుళపక్షంలో విధియ తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఆదివారము. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము సాయంత్రం 5:03 వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము 12:40 ప్రారంభమై ఉదయము 2:12 వరకు ఉదయం పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము సాయంత్రము 4:25 ప్రారంభమై 5:13 పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి సూర్యోదయం 5:40 ప్రారంభమై సూర్యాస్తమయం 6:54 పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము శుభకార్యాలు చేసుకోవడానికి ఉదయం 10:40 ప్రారంభమై 11:40 పూర్తవుతుంది. ఈరోజు ఆదివారం కాబట్టి ఈ ఆదివారానికి సూర్యుడు అధిదేవతగా ఉంటాడు. సూర్య నమస్కారాలు చేసినా, సూర్య అర్చన, సూర్య అర్ఘ్యపాద్యాదులు ఇచ్చిన శుభాలు జరుగుతాయి. సూర్యుని యొక్క మంత్రాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆ కృష్ణే నరసా వర్తమానో నివేశమృతం అర్థంచ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాతివస్యన్. ఈరోజు సూర్యుని యొక్క మంత్రం విన్న వారికి అంతా కూడా సమస్త ఆరోగ్యము, ఐశ్వర్యము, సకల సంపద సిద్ధించాలని, గ్రహదోషాలు తొలగిపోవాలని, సకల శుభాలు జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. స్వస్తి.
అమ్మ.